ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. నన్ను గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఇది శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి భక్తుడి అనుభవం. ఈ భక్తుడి పేరు వెంకటరామన్ గారు, చెన్నైలో ఉంటారు. వీరి కుటుంబం అంతా శ్రీ మహాస్వామి వారి భక్తులే. పంతొమ్మిది వందల అరవై ఐదులో శ్రీ మహాస్వామి వారు చెన్నైలో విడిది చేసి ఉన్నారు. శ్రీ మహాస్వామి వారు మైలాపూరులో ఉన్న శ్రీ కర్పగాంబల్ కళ్యాణ మండపంలో ఉంటూ భక్తులకు ఆశీస్సులు అందజేస్తున్నారు. వెంకట్రామన్ గారికి శ్రీ మహాస్వామి వారిని ఇంటికి పిలిచి శ్రీ స్వామివారిని పూజించుకోవాలని కోరిక. తమిళనాడు ముఖ్యమంత్రి భక్తవత్సలం గారు మరియు వారి కుమార్తె శ్రీమతి సరోజిని వరదప్పన్ మహాస్వామి వారి దర్శనమునకు వచ్చారు. రాత్రి ఏడు ముప్పై నుంచి పదకొండున్నర వరకు శ్రీ స్వామివారితో మాట్లాడి వెళ్ళిపోయారు. వెంకట్రామన్ గారి కుటుంబం కూడా శ్రీ మహాస్వామి వారి దర్శనముకు వెళ్ళారు. వెంకట్రామన్ గారి అబ్బాయి శ్రీ మహాస్వామి వారు తమ ఇంటికి రావాలని ఉపవాస దీక్ష చేస్తున్నాడు. శ్రీ మహాస్వామి వారు ఎక్కడికి వెళితే అక్కడికి వారి వెంట తిరుగుతున్నాడు. ఈ విషయాన్ని శ్రీ మహాస్వామి వారి దృష్టికి తీసుకొని వెళ్ళారు. శ్రీ స్వామివారిని అనుగ్రహించమని సాష్టాంగం చేశారు వెంకట్రామన్ గారు. మహాస్వామి వారిని అనుగ్రహించమని మహాస్వామి వారికి సాష్టాంగం చేశారు వెంకట్రామన్ గారు. శ్రీ మహాస్వామి వారు కరుణించారు. వారి అబ్బాయితో ఇలా అన్నారు, నీవు నీ తల్లిదండ్రులతో కలిసి ఇంటికి వెళ్ళు, ముందుగా తెలియజేసిన తర్వాత నేను ఇంటికి వస్తాను అని చెప్పారు శ్రీ స్వామివారు అని చెప్పారు శ్రీ స్వామివారు. మరునాడు ఉదయమే ఐదు ముప్పై గంటలకు శ్రీమఠం క్యాంపు నుంచి వెంకట్రామన్ గారికి మహాస్వామివారు వస్తున్నట్లుగా తెలియజేశారు. శ్రీ మహాస్వామివారు మేనాలో బయలుదేరి దా దారిలో ఉన్న భక్తవత్సలం గారి ఇంటికి వెళ్ళి వారిని ఆశీర్వదించి ఏడు ముప్పై గంటలకు వెంకట్రామన్ గారి ఇంటికి వచ్చారు. ఇతర భక్తులకు దూరంగా ఉండమని చెప్పి వెంకట్రామన్ కుటుంబ సభ్యులు ముగ్గురిని మేనాకు దగ్గరలో కూర్చోబెట్టారు. వారికి జపం చెయ్యమని శ్రీ మహాస్వామివారు చెప్పారు. మహాస్వామివారు ధ్యానంలో కూర్చున్నారు. సరిగ్గా గంట సమయం తర్వాత వారికి శ్రీ పరమాచార్య స్వామివారు సాక్షాత్ పరమేశ్వరునిలా దర్శనమిచ్చారు. భగవంతుడు భక్తికి బందీ కదా. తర్వాత వారి ఇంటి ఆవరణలో ఉన్న వినాయక ఆలయమును దర్శించి పదిహేను ప్రదక్షిణములు చేశారు శ్రీ మహాస్వామివారు. ఓం నారాయణ ఆది నారాయణ.